నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఋగ్వేద అధ్యాపకులు, ప్రవచనకర్త Santosh Kumar గణపాటి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి సంక్రాంతి విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
ఓం నమో గణపతయే.
ముందుగా మన ప్రేక్షకులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. గురుగారు, సంక్రాంతి రాబోతోంది. సంక్రాంతి అనగానే అందరికీ గుర్తొచ్చేది గాలిపటాలు, భోగి పళ్ళు, భోగి మంటలు, హరిదాసులు, గంగిరెద్దుల విన్యాసాలు, ఇవన్నీ కూడా గుర్తొస్తుంటాయి. దీంతో పాటు ఇంకొకటి, మనకు సంక్రాంతి అనేది మనందరము జరుపుకునేది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే, అది కూడా ఈ జనవరి మాసంలో వచ్చేది మాత్రమే మనం జరుపుకుంటాం. కానీ ప్రతి నెల మనకు సంక్రాంతి ఉంటుంది అని చెప్పి మనం అవన్నీ జరుపుకోము. ప్రత్యేకించి ఈ మాసంలో వచ్చే ఈ సంక్రాంతినే జరుపుకుంటాము. ఎందుకని? మనం మిగతా పండగలన్నీ కూడా ఒక రోజుకి పరిమితమయ్యి ఆ విధంగానే ఉంటూ ఉంటాయి. కానీ సంక్రాంతి అనగానే మనకి 3 రోజులుగా మనం జరుపుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్క రోజు కూడా దేనికది విశిష్టత కలిగి ఉంటుంది. ఏంటి ఆ విశిష్టత గురించి తెలియజేయండి.
సంక్రాంతి పండుగ ఏ విధంగా జరుపుకోవాలి, సంక్రాంతి గురించి చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. సంక్రాంతి అని అంటే అర్థం ఏమిటంటే సంక్రమణము అని అర్థం అండి. సూర్యుడు యొక్క సంక్రమణం. ఏమిటా సంక్రమణము అని అంటే కనుక సూర్య భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించడాన్నే సంక్రాంతి అనే పేరుతో మనం పిలుస్తాం. మనలో చాలా తక్కువ మందికి తెలిసినటువంటి విషయం ఏమిటి అని అంటే సంవత్సరంలో 12 సంక్రాంతులు ఉంటాయి. కానీ మనం పండుగగా ఆచరించుకునేది మాత్రం మకర సంక్రాంతినే. దానికి ఏమిటి కారణము అనంటే మకర సంక్రాంతి ఉత్తరాయణాన్ని ప్రారంభింపజేస్తుంది. అందుకనే మకర సంక్రమణం మనం పండుగగా చేసుకుంటాం. మనకు సంవత్సరంలో 2 అయనాలు ఉంటాయండి, దక్షిణాయనము మరియు ఉత్తరాయణము అని. ఉత్తరాయణము ప్రశస్తమైనటువంటి కార్యక్రమాలకి ఎక్కువగా చెప్పబడింది. దక్షిణాయనంలో మాత్రం మనం ఆ విధంగా ప్రశస్తమైనటువంటి శుభ కార్యక్రమాలు ఎక్కువగా చేసుకోం, ఉత్తరాయణంలోనే ఎక్కువగా చేసుకుంటాం. కావున ఉత్తరాయణ ప్రారంభకాలం కాబట్టి మకర సంక్రాంతిని మనం పండుగగా చేసుకుంటూ ఉంటాం. మొట్టమొదటి విషయం. ఇక మకర సంక్రాంతి పండుగ ఏ విధంగా చేసుకోవాలి అనంటే మకర సంక్రాంతి పండుగ భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు కూడా మనం జరుపుకుంటామండి. భోగి రోజున మనం చేసేటటువంటిది ముఖ్యంగా భోగి మంట వేయడం. భోగి మంటలో మనం చలి కాచుకుంటాం. ఊరూరా వాడవాడా కూడా భోగి మంట వేసుకుంటారు.
ఇందులో ఒక రహస్యం ఉందండి. భోగి మంట ఎందుకు వేస్తారు అని రకరకాలుగా చాలామంది చెబుతూ ఉంటారు. కానీ శాస్త్రంలో ఉన్నది ఏమిటో తెలుసునండి. భోగి మంట అనేటటువంటిది రెండు లక్షణాల ద్వారా మనం వేస్తాం. అందులో మొట్టమొదటి కారణం ఏమిటి అనంటే, బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం మనం చూసుకుంటే భోగి మంట అనేది మనకు దాంట్లో కనిపిస్తుందండి. హేమంత ఋతువులో చేయవలసినటువంటి కొన్ని ప్రక్రియల్లో చలి కాచుకోవడం అంటే మంట వేసుకుని చలి కాచుకోవడం కూడా ఒక ప్రక్రియగా చెప్పారు. అది మనం హేమంత ఋతువు అంతా చేయకపోయినప్పటికీ కూడా భోగి నాడు మనం చేసుకుంటాం. అది ఒక కారణం. ఇక రెండవ కారణం మనం చూసుకుంటే కనుక మకర సంక్రమణం ఇందాక చెప్పాను చూసారా, 12 సంక్రాంతుల్లోనూ కూడా మనం 12 దానాలు చేసుకోవాలి. అందున ముఖ్యంగా మకర సంక్రాంతిలో మనం చేసుకోవలసినటువంటి దానం అటండి కట్టెలు మరియు అగ్ని అన్నారు. కట్టెలు దానం చేయడము అనంటే ఏమిటి? ఎవరైతే కట్టెలతో వంట చేసుకుంటారో వాళ్లకు మనం కట్టెలు దానం చేయవలసి ఉంటుంది. మరి మంట దానం చేయడం ఏమిటండి, అగ్ని దానం చేయడం ఏమిటి అని అంటే కనుక మనం చేస్తున్నటువంటి భోగి మంట. భోగి మంట ఒకరు వేస్తారు లేదా ఇద్దరు ముగ్గురు కలిసి వేస్తారు. కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడే చలి కాచుకుంటారు. ఆ విధంగా మనం భోగి మంట రూపంలో మకర సంక్రమణ ప్రయుక్త అగ్నిదానాన్ని కూడా చేసుకుంటూ ఉన్నాము అనే విషయాన్ని గుర్తించాలి మనం. కావున భోగి మంట ఎవరు వేస్తారో, కట్టెలు తీసుకుని వచ్చి కష్టపడి ఎవరైతే మంట వేస్తారో, భోగి మంట వేస్తారో వాళ్లకు కూడా ఒక పుణ్యం ఉంటుంది, దృష్టిలో పెట్టుకోండి. ఎవరో భోగి మంట వేస్తే మనం వెళ్ళి చలి కాచుకున్నాం అనుకోండి, పర్వాలేదు, చలి కాచుకున్న ఫలితం మనకు దక్కుతుంది. కానీ మంట వేసిన వాళ్లకు కట్టెలు దానం చేసినటువంటి, అగ్నిదానం చేసినటువంటి పుణ్యం కలుగుతుంది. కావున భోగి మంటతో మనకు పండుగ ప్రారంభమవుతుంది. ఆ తరువాతి రోజు సంక్రాంతి. సంక్రాంతి రోజున ముఖ్యంగా చెప్పబడినటువంటి కర్మలు స్నానం చేయాలి. స్నానం చేసిన తరువాత కొత్త బట్టలు ధరిస్తాం మనం. ఆ తరువాత ముఖ్యంగా దానాలు చెప్పారు. దానం చేయాలండి. సంక్రాంతి నాడు మనం కొత్త బట్టలు వేసేసుకుని మనం షికారుకి వెళ్ళిపోవడం కాదు, అది చేస్తే చేయొచ్చుగాక. కానీ ముఖ్యంగా స్నానము, దానము ఈ రెండూ చెప్పారండి. మనందరికీ తెలుసు, పల్లెటూళ్ళలో ముఖ్యంగా సంక్రాంతి నాడు స్వయం పాకం ఇచ్చుకుంటారు, పొత్తర్లు ఇచ్చుకోవడం అని అంటారండి. మన పట్టణాల్లో చేస్తామో లేదో కానీ పల్లెటూళ్ళలో మాత్రం గ్రామవాసులు ఖచ్చితంగా చేస్తారు. సంక్రాంతి అనంటే ఆ విధంగా స్వయం పాకం ఇచ్చుకోవడం అనేటటువంటిది పల్లెటూళ్ళలో ఆచరిస్తారు. వాళ్లకు తెలుసు సంక్రమణం రోజు నాడు సంక్రమణ పుణ్యకాలంలో దానం చేయాలి అని. చాలామంది పితృదేవతల ప్రీతి కోసం కూడా చేస్తారు. ఎందుకు అనంటే సంక్రాంతి నాడు శ్రాద్ధం చేయాలి. శ్రాద్ధం చేసేవాళ్ళు శ్రాద్ధం చేస్తారు. కావున ఆ శక్తి లేని వాళ్ళు, ఆ అవకాశం లేని వాళ్ళు శ్రాద్ధ ప్రయుక్తంగా స్వయం పాకం ఇచ్చుకుంటారు, దాన ప్రయుక్తంగా కూడా స్వయం పాకం ఇచ్చుకుంటారు.
ఈ స్వయంపాకం ఈ సంవత్సరం ఇచ్చుకోవలసినటువంటి సమయం ఏమిటి అని అంటే కనుక మకర సంక్రమణం అండి మధ్యాహ్నం 2:39 వస్తూ ఉన్నదండి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సమయం మధ్యాహ్నం 2:39. కావున పుణ్యకాలం ఎప్పటి వరకు అనంటే కనుక సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి ఆ రోజు సూర్యాస్తమయం వరకు పుణ్యకాలము. కావున మనం రాజమండ్రిలో సూర్యాస్తమయం చూసుకుంటే కనుక సాయంత్రం 5:45 కనిపిస్తూ ఉన్నది. కావున మధ్యాహ్నం 2:39 నుండి సాయంకాలం 6 వరకు మనం ఈ యొక్క దానాలు ఇచ్చుకోవచ్చు, స్వయం పాకాలు ఇచ్చుకోవచ్చు. కావున ముఖ్యంగా సంక్రమణం నాడు దానాలు ఇచ్చుకోవాలి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇందాక చెప్పుకున్నట్లుగా కట్టెలు దానం చేసుకోవడము, అగ్ని దానం చేసుకోవడంతో మొదలుపెట్టి సంక్రాంతి నాడు ఏ వస్తువు మనం దానం చేయడానికి అవకాశం ఉంటే ఆ వస్తువును దానం చేసుకోవాలి. మకర సంక్రమణ పుణ్యకాలంలో చేసేటటువంటి దానం మనకు అక్షయ పుణ్యఫలాన్ని ఇస్తుంది. మకర సంక్రాంతి నాడు అవకాశం ఉన్న వాళ్ళు నదీ స్నానం చేయవచ్చు. నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేసుకుని ఆ తరువాత ఇందాక చెప్పుకున్నటువంటి సమయంలో దానాలు ఇచ్చుకోవచ్చు. కొత్త బట్టలు కట్టుకోవడము ఇవన్నీ కూడా ఇందులో భాగాలేనండి. భోగినాడు మనం భోగి పళ్ళు కూడా పోసుకుంటాం. ముఖ్యంగా భోగి పళ్ళు చిన్నపిల్లలకు పోస్తూ ఉంటారు. తద్వారా వాళ్లకు ఉన్నటువంటి నర దృష్టి కావచ్చు, లేకపోతే ఇతర చీడ కావచ్చు, చెడు దృష్టి కావచ్చు, అలాగే బాలారిష్టాలు కావచ్చు, ఇవన్నీ కూడా పోయి వాళ్లకు సకల శుభాలు కలుగుతాయి అని చెప్పేసి భోగి పళ్ళు కూడా పోయడం ఉంటుంది. భోగినాడు సాయంత్రం చేస్తారు. ఆ తరువాత భోగి సంక్రాంతి అయిపోయింది. సంక్రాంతి తరువాత రోజు కనుమ అంటామండి. నిజానికి మనం సంక్రాంతి తరువాత రోజును మాత్రమే కనుమ అంటాం. కానీ మనకు 5 కనుమలు అంటారు, పంచ కనుమలు ఉంటాయి. అందులో మొట్టమొదటిది సంక్రాంతి తరువాత రోజు. అలాగే శవదాహే గ్రామదాహే అని కూడా చెప్పడం జరిగింది. శవాన్ని దహనం చేసినటువంటి తరువాత రోజు కూడా కనుమ అనే అంటారు. అలాగే గ్రామ దహనం కనుక ఎక్కడైనా జరిగితే, గ్రామం ఎక్కడైనా కాలిపోతే ఆ తరువాత రోజు కూడా కనుమ అని చెబుతారండి. అలాగే శక్తి ఉత్సవం అంటే గ్రామ దేవతల జాతరలో జరుగుతాయి చూసారా, జాతర తరువాత రోజు కూడా కనుమ. అంతేకాకుండా సపిండీకరణము అని మనిషి మరణించిన తరువాత దహనం చేసుకున్న తరువాత 11వ రోజు చేస్తారు సపిండీకరణం అని. ఆ తరువాత రోజు కూడా కనుమ. సంక్రాంతి తరువాత రోజు, గ్రామ దహనం జరిగిన రోజు, అలాగే శవదహనం చేసినటువంటి రోజు, జాతర చేసుకున్నటువంటి రోజు, సపిండీకరణ చేసుకున్నటువంటి రోజు, ఈ 5 రోజులకు తరువాతి రోజును కనుమ అని అంటారండి. ఈ 5 కనుమల్లోనూ కూడా ప్రయాణం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. కనుమ నాడు కాకి కూడా ప్రయాణం చేయదు అని ఒక నానుడి ఉన్నది. కావున కనుమ నాడు ముఖ్యంగా మనం ప్రయాణం చేయకుండా ఒక చోట మనం స్థిరంగా ఉండిపోవాలి. కనుమ నాడు రైతులు ముఖ్యంగా పశువులకు ఉత్సవాలు చేసుకుంటారు. పశువుల్ని కడగడం కానీ, అలాగే పశువుల్ని అలంకరించడం కానీ, ఉప్పు చెక్క అని చెప్పేసి అడవికి వెళ్ళి రకరకాల వస్తువుల్ని, చెక్కలను తీసుకుని వస్తారు. రకరకాల మూలికలను తీసుకుని వస్తారు. తీసుకుని వచ్చి ఆ మూలికలను ఉప్పుతో కలిపి దంచి ఒక పదార్థాన్ని, ఆహార పదార్థాన్ని తయారు చేస్తారు. తినకపోయినా కూడా పశువులకు బలవంతంగానైనా సరే ఈ ఉప్పు చెక్కను తినిపిస్తారు. తద్వారా పశువులు సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటాయి అని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయండి. ఈ విధంగా మనం చేసుకోవాలి సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగకు సంబంధించి మీకు మరేమైనా సందేహాలు ఉంటే కనుక తప్పక నన్ను అడగండి, నేను తెలియజేస్తాను.
సంక్రాంతి విశిష్టత గురించి చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
స్వస్తి.